హలో గైస్, మీకు తెలుసా రీసెంట్గా మన ISRO ప్రయోగించినటువంటి ఒక అద్భుతమైన ప్రయోగం. ఈ ప్రయోగం కానీ సక్సెస్ కానీ అయితే భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద అగ్రగా దేశంగా పరిణయం చెందుతుంది. ఎందుకు అంటే రాబోయే రోజుల్లో ఏ దేశం అయితే అంతరిక్షంలో గొప్ప గొప్ప ప్రయోగాలు చేస్తాయో అలాంటి దేశాలకే ప్రపంచవ్యాప్తంగా గొప్ప సాంకేతిక పరిజ్ఞానం ఉన్నట్లుగా పరిగణిస్తాయి. సో గాయ్స్, ఇప్పుడు మనం రీసెంట్గా ప్రయోగించిన ప్రయోగం మన ISRO, మన అందమైన ISRO, ISRO International Space Research Centre అయినటువంటి మన ISRO చాలా గొప్ప ప్రయోగం చేసింది. ఒకప్పుడు భారతదేశాన్ని చూసి ప్రపంచ దేశాలు ఎటువంటి టెక్నాలజీ లేని దేశంగా మనల్ని అవహేళన చేశాయి. కానీ మన దేశంలో ఉన్నటువంటి సైంటిస్టులు వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా కొత్త కొత్త ప్రయోగాలు చేసి అతి తక్కువ ధనాన్ని వెచ్చించి మన ప్రపంచ దేశ పటంలో అగ్రగామిగా నిలబడడానికి చాలా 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 సహకరిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, మనం ఈ మధ్యన ప్రయోగించినటువంటి ఒక ప్రయోగం, ఆ ప్రయోగం సక్సెస్ కానీ అయ్యిందంటే ఖచ్చితంగా భారతదేశం యొక్క ఆర్థిక పురోగభివృద్ధి చాలా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రయోగం పైనే రాబోయే అన్ని ప్రయోగాలు కూడా ఆధారపడి ఉన్నాయి. రాబోయే రోజుల్లో చంద్రుడిపైకి మనం కాలు పెట్టాలన్నా, రాబోయే రోజుల్లో చంద్రుడిపై డైరెక్ట్గా మనం వెళ్ళి, మనుషులు వెళ్ళి అక్కడ ఏదైనా ప్రయోగాలు చేయాలన్నా ఇప్పుడు మనం చేసినటువంటి ఈ ప్రయోగం సక్సెస్ అవ్వాల్సిందే. అయితే చంద్రుడిపైకి ఎందుకు పోవాలి, మనం ఎందుకు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయాలని మీకు అందరికీ డౌట్ ఏమన్నా వచ్చితే ఖచ్చితంగా సహజమే ఇలాంటి డౌట్. అవును, మీకు వచ్చిన డౌట్ నిజమే. ఎందుకు పోవాలి మనం చంద్రుడిపైకి అంటే భవిష్యత్తులో మానవాళి అనేది, జనాభా అనేది పెరుగుతుంది. ఈ భూమిపైన మానవుడు చేసే ఎన్నో అవాంతరమైన చర్యల వలన కాలుష్యం పెరిగి భూమిపైన ఎన్నో అవాంతరాలు, ప్రకృతి విపత్తులు జరిగే ప్రమాదాలు ఉన్నాయి, ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే కాలుష్యం పెరిగి ఓజోన్ పొరకు బాగా దెబ్బతిని ప్రపంచవ్యాప్తంగా భూమిపై మనుగడ కష్టం సాధ్యమవుతుంది. అందుకే మన సైంటిస్టులు, మన శాస్త్రవేత్తలు ఈ భూగ్రహం కాకుండా మరేదైనా గ్రహం ఉందా అని చెప్పేసి ప్రయోగాల దశలో చంద్రుడి పైన, ఇలా రకరకాల గ్రహాలపైకి వెళ్ళి ప్రయోగం చేయాలంటే మన ISRO శాస్త్రవేత్తలు రీసెంట్గా చేసినటువంటి PSLV ఈ ప్రయోగం సక్సెస్ అవ్వాల్సిందే. అయితే ఈ ప్రయోగంలో రీసెంట్గా మనకు ముఖ్యంగా ఉపయోగపడే word docking undocking. Docking undocking గురించి క్లుప్తంగా మనందరికీ సరళమైన భాషలో అర్థమయ్యే విధంగా చెప్తాను, వినండి. అయితే డాకింగ్ అన్డాకింగ్ అంటే ఇప్పుడు మనం ఈ ప్రయోగంలో రెండు ఉపగ్రహాలను పంపించామన్నమాట. ఈ రెండు ఉపగ్రహాలు రెండు ఒకదానికొకటి కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ ఉంటాయి. ఈ ప్రయోగించినటువంటి ఈ ఉపగ్రహాలు ఈ వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నటువంటి ఈ రెండు ఉపగ్రహాలు రెండు తమ స్పీడును నియంత్రించుకొని ఆకాశంలో ఒక భూమి చుట్టూ పరిణయం చెందుతున్న సమయంలో రెండు ఒకదానికి రెండు ఒకే టైంలో వచ్చి ఇలా మెర్జ్ అవ్వాలన్నమాట. ఇలా ఒకే స్పీడును రెండు తమ రెండు స్పీడ్ల యొక్క వేగాన్ని తగ్గించుకొని రెండు ఇలా డాకింగ్ అవ్వాలన్నమాట. ఇలా రెండు రెండు ఒకటి ఒకటి కలుసుకొని తమ ఒక దాంట్లో ఉన్న ఎలక్ట్రికల్ పవర్ ఇంకొక దాంట్లో ఉన్న ఎలక్ట్రికల్ పవర్ రెండింటిని షేర్ చేసుకోవడం విధంగా ఈ డాకింగ్ ప్రక్రియ జరగాలి. ఇలా రెండు ఒకదానికి ఒకటి జోడించడమే డాకింగ్ అంటారనమాట. ఇలా జోడించుకున్నప్పుడే ఇలా వేల యొక్క ఉపగ్రహాలను మనం రాబోయే రోజుల్లో స్పేస్ సెంటర్లో ఒక స్పేస్ స్టేషన్ నిర్మించుకోగలుగుతాం. లేదంటే ఈ ప్రక్రియ కానీ ఫెయిల్ అయిందనుకో మన స్పేస్ స్టేషన్ని నిర్మించుకోలేము. స్పేస్ స్టేషన్ అంటే ఏంటంటే సింపుల్గా మనం బస్సులన్నీ ఒక చోట ఏ విధంగా పార్క్ చేస్తామో అదే విధంగా ఆకాశంలో కూడా మనం పంపించే ఉపగ్రహాలన్నీ కూడా ఒక స్టేషన్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా దాన్ని స్పేస్ స్టేషన్ అంటాం. మనం బస్ స్టేషన్, ఎయిర్పోర్ట్ స్టేషన్ ఇలా ఏ విధంగా అంటామో అలాగే స్పేస్ సంబంధించినటువంటి ఉపగ్రహాలన్నిటినీ కూడా ఒక చోటికి తీసుకొచ్చి పార్క్ చేయడం దాన్నే స్పేస్ స్టేషన్ అంటారు. సో ఈ ప్రక్రియ మీకు అర్థమైంది కదా, ఈ డాకింగ్ అనే ప్రక్రియ. అయితే ఈ ప్రక్రియ విజయవంతం అయిన వెంటనే మరి సేమ్ ఏ విధంగా మనం జోడించామో తిరిగి అన్డాకింగ్ చేయాలన్నమాట. తిరిగి ఈ ఉపగ్రహం నుంచి ఈ ఉపగ్రహానికి అదే స్పీడ్తో తమ యొక్క నియంత్రణను కలిగించుకొని ఓపెన్ అవ్వాలన్నమాట. దీనిని అన్డాకింగ్ అంటారు. ఎందుకంటే తిరిగి ఈ ఉపగ్రహం భూమి మీదకి రావాలన్నా, లేదంటే ఈ రాకెట్ భూమి మీదకి రావాలన్నా, ఇందులో మనుషులు తిరిగి ఆకాశంలో చంద్రుడి పైన ప్రయోగాలు చేసి తిరిగి భూమి మీదకి రావాలన్నా తిరిగి ఈ ఉపగ్రహం నుంచి విడిపోవాలి. విడిపోకపోతే మళ్ళీ ఈ ప్రయోగం సక్సెస్ కానట్టు. సో దీనిని అన్డాకింగ్. ఇలా ఒక ఉపగ్రహం నుంచి ఒక ఉపగ్రహానికి సేపుగా తన వేగాన్ని నియంత్రించుకొని జోడించుకోవడం డాకింగ్ అంటాం. అలా జోడించుకున్న ఉపగ్రహాన్ని తిరిగి విడిపోయి భూమి మీద కానీ లేదంటే వేరొక గ్రహానికి చేరే విధంగా విడిపోవడాన్ని సరళతరం చేయడాన్ని అన్డాకింగ్ అని అంటారు. సో గాయ్స్, మీకు సింపుల్గా అర్థమైంది కదా, ఈ మనం చేసినటువంటి ఈ మధ్యన ప్రయోగం ఇదే డాకింగ్ అన్డాకింగ్. ఈ ప్రయోగం కానీ సక్సెస్ కానీ అయిందంటే ఖచ్చితంగా భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూసుకునే విధంగా అతి తక్కువ ఖర్చుతో చేసినటువంటి ఈ ప్రక్రియ చాలా అద్భుతంగా జరిగినట్లని మనమందరం భావించాలి. ప్రపంచ దేశాలుగా భారతీయులందరూ భారతదేశాన్ని, భారతీయ సంస్కృతి, టెక్నాలజీని చూసి గర్వపడాలి. సో ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో కానీ ఈ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలియచేయాలి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేసి ఇన్ఫర్మేషన్ని మరికొంతమందికి షేర్ చేసి ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ.